Fibernet చైర్మన్గా జీవీ రెడ్డి ఎందుకు అంత తొందరపడి రిజైన్ చేశాడు? ఆయనది వేడి రక్తం అవడం వల్ల, యువకుడు కావడం వల్ల ఆ విధంగా తొందరపడ్డాడా? లేదు దానికి జస్టిఫైబుల్ కాజ్ ఉందా? తాజాగా వస్తున్న సమాచారాన్ని బట్టి జీవీ రెడ్డికి రాజీనామా చేయని తప్పని పరిస్థితి ఏర్పడింది. తన సిన్సియారిటీని, కమిట్మెంట్ని నమ్మకపోవడమే కాకుండా తానేదో పెద్ద తప్పు చేసినట్టుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నారు అనే అభిప్రాయం కలిగింది. ఎలా కలిగింది? జీవీ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి కొన్ని ఆరోపణలు చేశాడు ఫైబర్నెట్ ఎండీ మీద. ఆ వెంటనే ఐఏఎస్ వర్గాలు భగ్గుమన్నాయి. ఒక స్మాల్ టైం పొలిటికల్ లీడర్ ఏంటి ప్రెస్ మీట్ పెట్టి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని రాజద్రోహం చేశాడు అన్నట్టుగా మాట్లాడడం ఏంటి? వాళ్ళు తమ ఆగ్రహాన్ని ముఖ్యమంత్రి గారికి చేరవేశారట. ఆ తర్వాత జీవీ రెడ్డి స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. కలిసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన తీరు జీవీ రెడ్డికి అవమానకరంగా తోచింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ ఈయన ప్రెస్ మీట్ పెట్టి ఇట్లా ఓపెన్గా మాట్లాడడం వల్ల ఇబ్బందులు వస్తాయి పరిపాలనలో అని అనుకోనొచ్చు. కానీ ఆ విషయాన్ని స్పష్టంగా చెప్పి ఇంతకీ అసలు విషయం ఏంటి, ఏ బేసిస్ మీద ఈ ఆరోపణ చేశావు అని కనుక్కొని ఎవరిది తప్పో నిర్ణయిస్తే బాగుండేది. ఆయన అట్లా చేయకుండా నేరుగా జీవి రెడ్డిని మందలించాడు. మందలించడం కాదు, ఈనాడు కథనం చూడండి. సమస్య ఏదైనా ఉంటే సంబంధిత శాఖ ముఖ్య కార్యదర్శి, యువరాజ్ గారు ముఖ్య కార్యదర్శి ఈ శాఖకి, లేక మంత్రి అంటే జనార్దన్ రెడ్డి గారి ద్వారా తన దృష్టికి తీసుకురాకుండా బహిరంగ ఆరోపణలు చేయడం ఏంటి అని చెప్పి జీవీ రెడ్డిపై మండిపడ్డారు మండిపడ్డారు అది ఇంపార్టెంట్. ఇకపై గీత దాటితే వేటు తప్పదు అని హెచ్చరించారు. ఏమని హెచ్చరించారు? వేటు తప్పదు అని హెచ్చరించారు. ఆ ఒక్క మాట చాలు బహుశా జీవీ రెడ్డి నిర్ణయం తీసుకోవడానికి. అంటే పరోక్షంగా చంద్రబాబు నాయుడు గారే అంటే పరోక్షంగా చంద్రబాబు నాయుడు గారే నువ్వు రాజీనామా చేసి వెళ్ళు అని చెప్పినట్లయింది. ఏమాత్రం ఆత్మాభిమానం ఉన్నా, వ్యక్తిత్వం ఉన్నా ఆ తర్వాత ఎవ్వరూ ఆ పదవిలో కొనసాగలేరు. ఈ మొత్తం వ్యవహారంలో తప్పంతా తనదే అన్నట్టుగా ముఖ్యమంత్రి గారు మాట్లాడారు అని అనుకున్న తర్వాత జీవీ రెడ్డి అక్కడ కొనసాగాలి అని అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. అందువల్లనే అతను వెంటనే రాజీనామా చేశాడు. రాజీనామా చేయటం పదవికే కాదు, పార్టీకి కూడా చేశాడు. ఎందుకంటే పార్టీ నాయకుడికే తన మీద నమ్మకం లేనప్పుడు ఇంకెందుకు ఆ పార్టీలో కొనసాగడం అని ఎవరికైనా అనిపిస్తుంది. అధికారంలో లేనప్పుడు మన పార్టీలో చేరాడు. అణచివేత ఉన్నప్పుడు కూడా అప్పటి ప్రభుత్వం మీద టీవీ ఛానల్స్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడాడు. ఒక ప్రొఫెషనల్ అయ్యుండి కూడా తన కెరీర్కి దెబ్బ తగులుతుంది అని తెలిసి కూడా రిస్క్ తీసుకున్నాడు అనే విషయాల్ని చంద్రబాబు నాయుడు గారు పరిగణలోకి తీసుకోవాలా, అది ఆశ్చర్యం. ఆ తర్వాత అసలు యాక్చువల్ ఇష్యూలో కూడా జీవీ రెడ్డిదే తప్పు అని ఒక నిర్ణయానికి వచ్చి ఆ మాటలు మాట్లాడినా పర్వాలా. అవేవీ లేకుండానే పాత పద్ధతిలో, మూస పద్ధతిలో హెచ్చరించడాలు, మందలించడాలు చేస్తే యువ రాజకీయ నాయకులు తీసుకోలేరు దాన్ని. పార్టీ నాయకుడికే నమ్మకం లేనప్పుడు ఇంకెందుకని చెప్పి పార్టీకే రాజీనామా చేశాడు. అందుకని ఆయన ఇంతకీ అసలు ఆయన బయటకు వచ్చి ఎందుకు మాట్లాడాడు, ఎందుకు ఆ రకమైన కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ ఇచ్చాడు అనేది కూడా ఇంపార్టెంట్ కదా. ఇంటెంట్ is also important. ఉద్దేశం ఏంటి? ఆయన ఏమన్నా తన సొంత ప్రయోజనాల కోసం నా కుర్చీ ఇవ్వలేదు, కారు ఇవ్వలేదు, భత్యాలు ఇవ్వలేదు అని కాదు కదా కంప్లైంట్ చేసింది. గత ప్రభుత్వంలో చేసినటువంటి అరాచకాలను వెలుగులోకి తీసుకొచ్చాడు, వాటిని అరికట్టడానికి ట్రై చేశాడు. అందుకు ఎండీ గారు ఇతరులు తోడ్పడటం లేదు అని గ్రహించి తప్పనిసరి పరిస్థితుల్లో బయటకొచ్చి మాట్లాడాడు. ఏమైనా సరే మాకు అనవసరం, పబ్లిక్లోకి వచ్చి మాట్లాడితే ఊరుకోం అనే మెసేజ్ ఇస్తున్నారా? పార్టీకి ఎంత లాయలైనా మాకు అనవసరం, మాకు వ్యక్తిగతంగా సబార్డినేట్గా ఉండాలి అంతే అనేటువంటి ధోరణిలో ఉన్నారా? జీవీ రెడ్డి చేసిన పనిలో నీతి నిజాయితీ ఉందా లేదా అనే విషయాలు అప్రధానమా? ఆ పార్టీని, ఆ పార్టీ నాయకుడిని నమ్ముకొని అందులో చేరి ఆ పార్టీ విజయం కోసం ఎంతో కొంత కృషి చేసినటువంటి వ్యక్తిని ఆ రకంగా నేను ట్రీట్ చేసేది? వేటు తప్పదు అని హెచ్చరించడం ఏంటి? ఐఏఎస్ ఆఫీసర్ నా మాట అనగలరా చంద్రబాబు నాయుడు గారు? వేటు తప్పదు మీకు అని అనగలరా? అనలేరు. మీ పార్టీ వాడు కాబట్టి మీరు అనగలిగారు. మీ పార్టీ వాడు కాబట్టే మీరు అతన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. కానీ చేసుకోవాలా? చేసుకోవడానికి ఏమాత్రం ఆసక్తి చూపలా. ఈ సందర్భంగా నేను N.T. Rama Rao గారి హయాంలో జరిగినటువంటి ఒక ఘటన చెప్తాను. ఇది స్వయంగా అయ్యన్న పాత్రుడు గారే చెప్పారు ఒక ఇంటర్వ్యూలో. అదేంటంటే, ఆయన ఇరవై ఆరేళ్ల వయసు ఉన్నప్పుడు మంత్రి అయ్యాడు. N.T. Rama Rao గారు అయ్యన్న పాత్రుడిని ఇరవై ఆరేళ్ల వయసులో మంత్రిని చేశారు. N.T. Rama Rao గారు చాలామందిని చేశారు అలాగా. అందులో ఒకరు అయ్యన్న పాత్రుడు. అయ్యన్న పాత్రుడు కూడా ముక్కుసూటి మనిషి, నిజాయితీ ఉన్నవాడు. ఒకసారి ఒక చిన్న విషయంలో ఒక మిస్అండర్స్టాండింగ్ వచ్చింది N.T. Rama Rao గారికి అయ్యన్న పాత్రుడు గారికి. ఎలాగంటే, అప్పుడు రాజీవ్ గాంధీ ప్రభుత్వం ఒక యూనివర్సిటీయో కాలేజీనో శాంక్షన్ చేసింది ప్రత్యేకంగా ముస్లింల కోసం. ఆ టైంలో రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మధ్య పొసగడం లేదు. అప్పుడు అయ్యన్న పాత్రుడు గారు ఆ ఫైల్ తన దగ్గరకు వస్తే సంతకం పెట్టారు. అంటే కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసేటువంటి ఆ కాలేజీని అనుమతిస్తూ. అది రొటీన్గా జరిగిపోయింది. కానీ తర్వాత రామారావు గారి దృష్టికి వచ్చింది అది. దాని గురించి మనం ఏమీ చర్చించకుండా కేంద్ర ప్రభుత్వంతో మనకు పంచాయతీ ఉన్నప్పుడు మీరు ఇట్లా ఫైల్ మీద సంతకం పెట్టడం ఏంటి, మిమ్మల్ని నమ్మి మీకు మంత్రి పదవి ఇస్తే మీరు ఇట్లా చేస్తారా అని అన్నారట N.T. Rama Rao. యువకుడైనటువంటి అయ్యన్న పాత్రుడు చాలా బాధపడి ఆ కామెంట్స్కి వెంటనే రాజీనామా లేఖ రాసి అక్కడే సీఎం ఆఫీస్లో ఇచ్చి వచ్చేసాడట. ఆ తర్వాత కొన్ని రోజుల పాటు ఆయన అందుబాటులోకి రాకుండా పోయాడు. ఆ తర్వాత ఆయన సహచరులు చాలామంది ఉంటారు, వాళ్ళంతా వచ్చి కాదు కాదు ఒకసారి ముఖ్యమంత్రి గారు రమ్మంటున్నారు, వచ్చి కలవండి అని ఒత్తిడి చేశారట. సో వెళ్ళి అయ్యన్న పాత్రుడు N.T. Rama Rao గారిని కలిశారు. అప్పుడు ఆయన, అయ్యన్న నేను ఒక మాట అనగానే నువ్వు అంత ఫీల్ అయితే ఎట్లా, మీ తండ్రి గారు నిన్ను ఒకవేళ ఏదైనా విషయంలో తిడితే నువ్వు ఇట్లానే అనుకుంటావా, ఇట్లానే దూరంగా వెళ్ళిపోతావా అని అన్నట్ట. అంతేకాదు, నేను తర్వాత దాని వివరాలన్నీ కూడా చూశాను, అందులో నీ తప్పేమీ లేదు, అది రొటీన్గా జరిగింది, కాబట్టి నువ్వు నీ రాజీనామాని ఉపసంహరించుకొని నీ బాధ్యతలు నువ్వు నిర్వహించు అని చెప్పాట. అది తేడా N.T. Rama Rao గారికి చంద్రబాబు నాయుడు గారికి. ఎన్టీఆర్ ఎమోషనల్గా రియాక్ట్ అవుతూ ఉంటాడు ఒక్కొక్కసారి, కానీ ఆ వెంటనే మళ్ళీ తన తప్పేదైనా ఉంటే గ్రహించి ఒక అడుగు వెనక్కి వేయడానికి ఏమాత్రం కూడా సందేహించడు. ఇక్కడేం జరిగింది, చంద్రబాబు నాయుడు గారు కారణాలు ఏమైనప్పటికీ బరస్ట్ అయ్యారు జీవీ రెడ్డి మీద. బహుశా ఐఏఎస్ వాళ్ళంతా ఆయన మీద పడి ఉంటారు, that is understandable. అయితే ఇతను రాజీనామా చేసిన తర్వాత జీవీ రెడ్డిని పిలిపించి, నువ్వు బిగ్గర్ పిక్చర్ని చూడాలి, నేను లీడర్గా ఒక మాట అనగానే నువ్వు అంత బాధపడకూడదు, నీ రాజీనామాని నువ్వు ఉపసంహరించు, మొత్తం విషయాలన్నీ కనుక్కుంటాను నేను, ఈ సమస్యను పరిష్కరిద్దాం మనం అంతర్గతంగా అని చెప్పొచ్చు అతనికి. అవేమీ లేకుండా జీవీ రెడ్డి రాజీనామా ఆమోదం అని చెప్పి పత్రికలు చేశారు. అలా చేయడం ద్వారా పార్టీలో క్రమశిక్షణకు ప్రాధాన్యం అనే అనే నిర్దిష్ట అభిప్రాయం వ్యక్తం చేసిన పార్టీ పెద్దలు అని చెప్పి కూడా రాయించుకున్నారు. ఇవి పాతకాలపు టెక్నిక్స్, ఇప్పుడు పనిచేయవు. జీవీ రెడ్డి పార్టీ నుంచి పోవడం అనేది ఒక వ్యక్తికి సంబంధించిన విషయం కాదు. అది ఓవరాల్గా పార్టీ ఐడియాలజీ మీద, పార్టీ వ్యవహార శైలి మీద రిఫ్లెక్ట్ అవుతుంది. దాన్ని కూడా గ్రహించలేని పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఉంది అని అర్థమవుతోంది. జీవీ రెడ్డిని రాజీనామా చేసే పరిస్థితుల్లోకి నెట్టడం ఒక విచిత్రం అయితే, రాజీనామా చేసిన తర్వాత దాన్ని కన్నార్పకుండా ఆమోదించడం ఇంకా విచిత్రం. దీన్ని బట్టి పార్టీలో వాళ్ళు ఏమనుకుంటున్నారు, పార్టీ కార్యకర్తలు ఏమనుకుంటున్నారు, బయట పబ్లిక్ ఏమనుకుంటున్నారు, పబ్లిక్ పర్సెప్షన్ ఎలా ఉంది, ఈ విషయాలు వేటిని కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ పార్టీలో పెద్దలు కానీ పరిగణనలోకి తీసుకోలేదు అని స్పష్టంగా అర్థమవుతోంది. సో జీవీ రెడ్డి రాజీనామా అతను ఏదో తొందరపడి చేసిన వ్యవహారం కాదు, పార్టీ పెద్దల ఒత్తిడి మేరకే అతను రాజీనామా చేశాడు అనే విషయం ఇప్పుడు అర్థమవుతోంది.